కొంచెం పచ్చడి ఎక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అప్పుడే చేతులు.
తినన్నా.
ఎవరికి పెట్టాలి ఫస్ట్? కొడుక్కి పెడతాను ఫస్ట్,
కొడుకు పెట్టు.
తర్వాతే మనం.
పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలే ముందు, మొగుడు తర్వాత.
అంతే మరి. ఇదిగో చూడండి, టేస్ట్ చూడండి ఎంత బాగుందో. కన్నా రండి. పట్టండి.
ఏం చేస్తున్నావు మామ?
గోంగూర కోస్తున్నాను నాన్న.
ఓకే మామ.
గోంగూర పచ్చడి చేస్తాను, తింటావా? గోంగూర పచ్చడి.
గోంగూర పచ్చడి తింటా.
తింటారా? బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చూపి అమ్మమ్మ చేసినారట అమ్మమ్మ.
చేసి
నేను చూసి ఎలా ఉందో వేసుకొస్తా.
సరే, ఎలా ఉందో తర్వాత చెప్తారంట. ఓకే నాన్న బంగారం, హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ.
హాయ్.
అందరూ ఎలా ఉన్నారు?
అందరూ ఎలా ఉన్నారు?
మేమైతే చాలా బాగున్నామండి.
మేమైతే చాలా బాగున్నామండి.
అటు తిరిగి అటు చూసి చెప్పండి.
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి.
ఇంకా
ఈరోజు మా అమ్మమ్మ గోంగూర చేసింది,
గోంగూర పచ్చడి చేస్తుంది.
గోంగూర పచ్చడి చేసింది.
నేను టేస్ట్ చూసి చెప్తాను అని చెప్పండి.
నేను టేస్ట్ చూసి చెప్తాను.
ఓకే అండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో మా మనవాడు చెప్పేశాడు కదండి ఏం చేస్తున్నాను, గోంగూర పచ్చడి చేస్తున్నాను అనమాట. గోంగూర ఉల్లి పచ్చడి అండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, రుచి అద్భుతంగా ఉంటుంది, చేసుకోవడం చాలా ఈజీ అనమాట. ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు వేసి పచ్చడి చేస్తారనమాట. రోట్లో చేస్తానండి. ఇది టెంపరీ పచ్చడి అండి, నిలవ ఉండే పచ్చడి కాదు. ఒక రోజు కంటే ఎక్కువ ఉండదు అనమాట. ఎందుకంటే పచ్చి ఉల్లిపాయలు వేసి చేస్తాం కాబట్టి నిలవ ఉండదు, ఒక రోజులోనే తినేయాలి. అలా కొంచెం మిగిలితే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే తినొచ్చు. కాకపోతే ఫస్ట్ రోజు తిన్నంత టేస్ట్ రెండో రోజుకు ఉండదు.
నన్ను కూడా పంపిస్తారా?
సరిగ్గా కూర్చోనన్నా. ఇదిగో ఈ గోంగూర అంతా కోసేసిన తర్వాత అప్పుడు మీకు పచ్చడి ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఓకేనండి? కోస్తారా నాన్న గోంగూర? గోంగూర కోయటం వచ్చా మీకు?
టేస్ట్ తెలుసు.
తెలుసా? ఇది కొయ్యండి. చిన్న చిన్న మొక్కలండి ఇవి, చిన్న చిన్నవి. ఆకులు ఎంత చిన్నగా ఉన్నాయో చూసారా? అవునన్న, భలే కోసారు బంగారం. ఇందులో వేసేయండి, బేషన్లో వేసేయండి.
అమ్మ.
నాన్న సినిమా చూద్దామన్నా ఇప్పుడు గోంగూర వస్తున్నావా?
కొందరు
చెడగొట్టేసి.
అయిపోయింది, 6 అయిపోయింది. 6 o'clock movie అనుకున్నాం కదా మనం, కంజూరింగ్.
ఓ.
అమ్మో.
ఏ మూవీ?
ఇప్పుడు నాకు అలా కాదు, ఇప్పుడు నాకు హెల్ప్ చేస్తారా మీరు?
దయ్యం.
మూవీ చూస్తారా ఇప్పుడు?
హెల్ప్ చేసేసి మూవీ చూసా.
వెరీ గుడ్ బంగారం, వెరీ గుడ్ మూవీ. హెల్ప్ చేసేప్పుడు సినిమా చూస్తారంట, చూసారా? వెరీ గుడ్ కన్నా, నువ్వు గుడ్ బాయ్ నువ్వు.
ఏం సినిమా చూస్తారు ఇప్పుడు?
కంజోరింగ్ దయ్యం సినిమా.
అమ్మో.
బాబోయ్, దెయ్యం సినిమా కంజోరీనా?
కంజోరింగ్.
ఆ పేరే నాకు తెలియదే, కంజోరీనా?
కంజోరింగ్.
నీకే తెలిసిపోయిందే.
ఆ కళ్ళు ఎర్రగా ఏ అంటే.
సమ్మర్ హాలిడేస్కి మనవలు అది వచ్చారండి ఇంటికి. వచ్చే ఉండి ఉంటారు సమ్మర్ హాలిడేస్కి. నాకైతే ఇదిగోండి నా పెద్ద మనవడు వచ్చాడు. చిన్న మనవడు ఆల్రెడీ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఫుల్ బిజీ అనమాట. నేను చాలా బిజీగా ఉన్నానండి. వీళ్ళని చూసుకోవాలి, యూట్యూబ్ చేసుకోవాలి, ఇంట్లో వంటలు చేసుకోవాలి, <laughs> ఇన్ని రకాలుగా ఉందన్నమాట.
24 hours busy నువ్వు.
24 అవర్స్. ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఇంకా అసలు టైం లేదు ఇంకా నాకు, ఇంకా అంత బిజీ అయిపోయాను. అబ్బో నా బంగారం హెల్ప్ చేసేస్తున్నారా బంగారం మీరు? ఇదిగోండి.
మీ క్రాప్ బాగుందండి. ఎవరు వేయించారు మీ క్రాపు?
మామ.
మామ వేయించాడా? మీ స్టైల్గా వేయించాడు. వేయించాడు ఏంటి మరి నీకు? నువ్వు కోరుకున్నావా ఇలాగ వేయించమని?
ఫోన్లో ఉంది ఇలాంటి షేప్ ఒక అమెరికా అబ్బాయి.
అమెరికా అబ్బాయి.
అమెరికా అబ్బాయిదా? అమెరికా అబ్బాయి స్టైల్ అది. ఓ సూపర్ నాన్న.
ఒకరు ఉంటుంది చిన్న తెల్లగా ఉంటుంది అంటే.
కాలేజీ స్టూడెంట్ స్టైల్ చేసేస్తున్నావు అప్పుడే.
కాదు, అమెరికా అబ్బాయి స్టైల్ అంట అది కటింగ్. మీరు ఎవరికన్నా కావాలంటే మీ మనవలకు కూడా ఇలా వేయించండి. అమెరికా అబ్బాయి స్టైల్ అంటే అది. ఇదేదో టైటిల్ బాగుంది, అమెరికా అబ్బాయి స్టైల్. ఇప్పుడు పిల్లలకి అసలు ఏం చెప్పక్కర్లేదు మనం, వాళ్ళంతటి వాళ్ళే తెలుసుకుంటున్నారు అన్నీ.
యా.
ఇదిగోండి 8 కట్టల ఆకు ఇంత అయ్యింది. ఇప్పుడు ఈ ఆకు శుభ్రంగా కడిగేసి పచ్చడి ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. ఓకే రండి మరి కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి పచ్చడి చేయడం కోసం ఒక కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత 2-3 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 20 పచ్చిమిరపకాయల వరకు తీసుకుని ఇలా సగానికి తుంచేసి వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా వేగించాలండి.
చక్కగా దోరగా వేగాలన్నమాట. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు 2 టమాటాలు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. గోంగూర పచ్చడిలో టమాటాలు కూడా చాలా రుచిగా ఉంటాయండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత చూడండి, చక్కగా మెత్తబడిపోయినాయి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకుంటేనే ఏ పచ్చడిలోనైనా టేస్ట్గా ఉంటుందండి. ఇవన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని చల్లార్చాలండి. ఇప్పుడు అదే కళాయిలో ఇంకో 4 గరిటెలు ఆయిల్ వేసి వేడవ్వాలి. వేడైన తర్వాత ఇదిగోండి, శుభ్రంగా కడిగేసి పక్కనే నీళ్లు వాడేసేసి పెట్టానండి గోంగూర. ఈ గోంగూరలో ఒక వంతు ఇలా వేసుకోవాలి. ఫస్ట్ వేసిన తర్వాత బాగా వేగించాలి. ఇలా కొంచెం మెత్తబడిన తర్వాతే కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. మొత్తం అంతా ఒకసారి వేసేసి వేగించామనుకోండి, మనకి గరిటె పెట్టి కలపడానికి ఇబ్బందిగా ఉంటుంది, ఆకు కింద పడిపోతూ ఉంటుంది అనమాట. అందు గురించి ముందు కొంచెం వేసి వేగిన తర్వాత మళ్ళీ కొంచెం వేయాలి. అదేవిధంగా మొత్తం ఆకంతా వేగిస్తున్నానండి. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట గోంగూర వేగించడం. ఇదిగోండి, చక్కగా ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద చక్కగా మగ్గించాలి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ గోంగూర కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం రోట్లో వేసి పచ్చడి చేసుకోవచ్చు. ఇదిగోండి గోంగూర, ఈ పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కూడా చక్కగా చల్లారిపోనియండి. చల్లారిపోయిన తర్వాత ఇదిగోండి రోలు శుభ్రంగా కడిగేసి ముందే తడేమి లేకోకుండా శుభ్రంగా తుడిచేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రేకలు, రుచికి సరిపడినంత ఉప్పు, ఈ పచ్చిమిర్చి మిశ్రమం ఇదంతా వేసి ఫస్ట్ మెత్తగా దంచాలన్నమాట. రుబ్బురోట్లో చేద్దామనుకున్నానండి, కానీ నాకు కుదరలేదు పిల్లల గురించి. అందు గురించి ఇలాగ చిన్న రోలు పైన పెట్టేసుకుని చేసేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా చక్కగా కచ్చపచ్చగా దంచేసుకోవాలండి. ఇలా బండతో చేసుకున్నామంటే పచ్చళ్ళు ఏదైనా సరే చక్కగా నలుగుతాయి, అలాగే మంచి రుచిగా కూడా ఉంటాయి అన్నమాట. ఇదంతా నలిగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ గోంగూర కూడా వేసేసుకోవాలి. గోంగూర వేసిన తర్వాత బాగా మెత్తగా చేయకూడదండి. గోంగూర కొంచెం ఆకులు ఆకుల్లాగానే ఉండాలన్నమాట. బాగా మెత్తగా అయిందంటే పేస్ట్ లాగా బాగోదు గోంగూర పచ్చడి. ఏ పచ్చడి అయినా సరే, నిలవ పచ్చడి అవనివ్వండి, ఇలా టెంపరీ పచ్చడి అయినా సరే, గోంగూర పచ్చడి కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే రుచిగా ఉంటుంది. మా చిన్నప్పుడు సింపుల్గా ఇటువంటి పచ్చళ్ళు చేసేసేవారండి. ఒక 10 మంది ఉండేవారండి ఇంట్లోనే. ఆ 10 మందికి ఇలాంటి రోటి పచ్చడి చేసేసామనుకోండి, దీని పక్కనే ఏదైనా పప్పు టమాటా కానీ పప్పు మామిడికాయ ఇలా ఏదైనా ఉంటే కరెక్ట్గా ఈ కాంబినేషన్ చాలా బాగుండేది అనమాట. ఇలా టెంపరీ పచ్చడి చేసేసి పెట్టేసేవారు అనమాట. చాలా ఇష్టంగా తినేవాళ్ళు. అప్పుడు మరి అదేంటో కానీ ఆ రోజుల్లో ఇంకా రుచిగా ఉండేది, ఇప్పటికంటే అప్పుడు ఇంకా బాగుండేవి అనమాట వంటలు.
రోటి పచ్చడి లేకుండా అసలు ఒక్క పూట కూడా గడిచేది కాదండి. ఏదైనా సరే కొంచెం అంత రోటి పచ్చడి కంపల్సరీ చేసుకోవాల్సిందే. ఇదిగోండి, చక్కగా ఈ విధంగా నలిగిన తర్వాత ఇంకా ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, 3 ఉల్లిపాయలు తీసుకుని పెద్ద ఉల్లిపాయలు సగానికి ఇలా కట్ చేసి ఇలా వేసేసి ఈ ఉల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచాలన్నమాట. ఇలా పచ్చి ఉల్లిపాయలు వేసి గోంగూర పచ్చడి చేసుకోవడం వల్ల అబ్బా రుచి ఇంక చెప్పక్కర్లేదు అనుకోండి, తింటేనే తెలుస్తుంది ఆ టేస్ట్ ఏంటనేది. మనకి బయట రెస్టారెంట్లో ఎప్పుడైనా భోజనం చేసినప్పుడు గోంగూర పచ్చడి ఇచ్చాడు అనుకోండి, అందులోకి కంపల్సరీ ఉల్లిపాయ ముక్కలు కలుపుతాడు, లేదంటే సెపరేట్గా అయినా సరే చిన్న ఉల్లిపాయ అన్నా సరే ఇస్తాడనమాట. గోంగూరకి ఉల్లిపాయకి అంత అద్భుతమైన సంబంధం ఉందండి, అంత అద్భుతమైన రుచి వస్తుంది అనమాట ఈ రెండింటికి. ఇదిగోండి, చక్కగా కచ్చపచ్చగా దంచేసిన తర్వాత గరిటె పెట్టి ఈ విధంగా బాగా కలిపేయాలి. ఇప్పుడు ఉప్పు సప్పగా ఉందో సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుని ఉప్పు సరిపోతే కనుక ఇప్పుడే కలిపేసుకున్నాం అనుకోండి, చక్కగా రోట్లో ఉండగానే కలిపేసుకుంటే మనం బండ పెట్టి తిప్పుతాం కాబట్టి చక్కగా కలిసిపోతుంది అనమాట. ఎంత బాగుందో చూడండి, నోరు ఊరిపోతుంది అసలు, నోట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి చూస్తుంటే. మీకు ఎలా ఉందో కానీ మాకైతే ఎప్పుడెప్పుడు తిందామని అనిపిస్తుంది. ఇదిగోండి, ఉప్పు చూస్తున్నాను, ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి, ఇంకేం వేయ అవసరం లేదు. ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. అందుకు ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక 4 గరిటెలు ఆయిల్ వేస్తున్నాను. పచ్చళ్ళకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు కచ్చపచ్చగా దంచిన 7-8 వెల్లుల్లి రేకలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసి చక్కగా దోరగా వేగించాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను 7-8 ఎండుమిరపకాయల వరకు వేసాను. ఇలా వేసిన తర్వాత ఇదంతా బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇదంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చడి వేసేసుకోవాలి. పచ్చడి వేసిన తర్వాత చక్కగా మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు ఇలా గరిటెతోటి కలుపుతూ మగ్గించాలండి. అప్పుడే ఇంకా రుచిగా ఉంటుంది పచ్చడి. ఈ ఆయిల్లో వేగుతుంది కదా పచ్చడి, అందుకని చాలా బాగుంటుంది అనమాట. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇదిగోండి, నోరూరించే ఉల్లి గోంగూర పచ్చడి ఎంత బాగా కుదిరిందనండి. తాలింపు కూడా వేసేసాను, చాలా బాగా కుదిరింది. చక్కగా పుల్ల పుల్లగా ఉల్లిపాయలు అక్కడక్కడ తగులుతూ చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు టేస్ట్ చేసేయాలి. టేస్ట్ చేసి మీకు ఎలా ఉందనేది చెప్తాను. ఇదిగోండి, కొంచెం అన్నం తీసుకొచ్చాము. ఈ అన్నంలో వేసుకుని కొంచెం పచ్చడి ఎక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అప్పుడే చేతులు
గోంగూర పచ్చడి అంటే మరి ఉల్లి గోంగూర అంటే సూపర్.
ఎండుమిర్చి.
రండి మీరు కూడా.
దా నాన్న దా.
కన్నా రండి.
పాము చేసా.
వద్దు, పామొద్దు.
సూపర్, నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఉల్లిపాయ ముక్కలు చూసారా ఎంత బాగుంటాయో గోంగూరలో ఉల్లిపాయలు. చక్కగా తాలింపు ఒకటి వేసానేమో ఇంకా బాగుంటుంది అనమాట. కన్నా మీరు తింటారా?
తింటా తింటా.
తింటారా దోసపళ్ళు వేసుకుని?
కల్పించాలి పెట్టి.
అబ్బబ్బబ్బబ్బా, ఏం పోటీగా వస్తున్నారు. ఉండండి అన్న.
అది తిను అన్న.
ఎవరికి పెట్టాలి ఫస్ట్?
నాకు నాకు
కొడుక్కి పెడతాను ఫస్ట్,
కొడుకు పెట్టు.
తర్వాతే మనం.
పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలే ముందు, మొగుడు తర్వాత.
అంతే మరి. ఇదిగో చూడండి, టేస్ట్ చూడండి ఎంత బాగుందో. కన్నా రండి. మీరు ఎప్పుడైనా తిన్నారా గోంగూర పచ్చడి?
బా, సూపర్ ఉంది.
నేను తిన్నా.
సూపర్ ఉందా? పెట్టినా ఒక ముద్ద పెడతాను నాన్న.
నేను నాన్నమ్మ ఇచ్చిన తిన్నా.
చాలా బాగుంది.
తిన్నారా? పెట్టండి. అబ్బా
తినకముందే.
ఇటు రండి. సబ్స్క్రైబ్ నోట్ చెప్పి తిరిగి మీరు వెళ్ళొద్దు. రావాలి మరి ఇంకా. నేను కూడా కొంచెం టేస్ట్ చేస్తాను.
పచ్చి ఉల్లిపాయలు వేసావు కదా, బాగుంది.
అబ్బా, అక్కడక్కడ పచ్చి ఉల్లిపాయలు తగులుతూ చాలా బాగుంది కదండి. ఈ టైపు పచ్చడి చాలా సింపుల్గా ఉంటుంది.
పుల్ల పుల్లగా.
ఇలా చేసుకుంటే ఒక్క రోజులోనే తినేయాలండి, ఒక్క రోజులోనే అయిపోవాలి పచ్చడి కదండి. ఉల్లిపాయలు వేసాం కదా, నిలవ ఉంటే బాగోదు, పాడైపోద్ది అనమాట.
మరీ టెంపరీ పచ్చడి ఇది. పొద్దున చేసుకుని సాయంత్రం తినేయాలి.
ఒక్కరోజే. చాలా బాగుంది. కన్నా రండి, సబ్స్క్రైబ్ నోట్ చెప్పుదురు కానీ
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇటు రావాలి, ఇటు రావాలి. ఇటుకంటే నా పెద్ద మనవడు వచ్చాడు సమ్మర్ హాలిడేస్కి. దా చెప్పండి.
ఏంది బొమ్మ చూపి, నీ బొమ్మ చూపి, ఏంటది?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ తోసపనిలో నుంచి మాట సరిగ్గా రావట్లేదు.
ఏది షిగాజిల్లా చూపి.
కానీ అదిగో గాడ్జలు. మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు మరి.
హాయ్
అందరూ సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా అని అడుగు.
అందరూ సమ్మర్ ఖమ్మంకి వెళ్ళారా?
వెళ్ళండి, మంచిగా ఎంజాయ్ చేయండి.
వెళ్ళండి, మంచిగా ఎంజాయ్ చేయండి.
అది ఓకే అండి. ఉల్లి గోంగూర పచ్చడి అయితే చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది టెంపరీ పచ్చడి, అప్పటికప్పుడు తినేయాలన్నమాట. కానీ నోటికి మాత్రం కొంచెం నోరు బాగాలేని వాళ్ళు ఇలా చేసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.
<laughs>